అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మనలో చాలామంది ఎలా తయారయ్యారంటే, ఖుర్బానీ ఇస్తారు, పెద్ద జంతువులో ఇస్తారు, ఏదో 3000లో 4000లో అయిపోతుంది అని ఇస్తారు. అయితే ఆ మాంసాన్ని కూడా కనీసం తినడానికి ఇష్టపడరు, అది ఇంటిలోనికి కూడా తీసుకొని రారు. అది హరాం కాదు, హలాలు, మీరు ఖుర్బానీ కూడా ఇస్తున్నారు కానీ మీరు తినరెందుకు అని వాళ్ళను ప్రశ్నిస్తే వాళ్ళల్లో సమాధానం ఏది రాదు. మొదటి నుంచి మేము తినడం లేదు, మాకు అలవాటు లేదు. ఇంకా కొంతమంది అయితే అటువంటి మేము తినము, మా ఇళ్ళల్లో కూడా తీసుకొని రావద్దండి, అవి అక్కడే బయట పనిచేయండి అని చెప్పేసి అని కూడా అంటూ ఉంటారు. ఇక మీరే తిననప్పుడు ఆ ఖుర్బానీ మీరు చేయడం ఎందుకు? ఇలా ఎవరైతే తమకు ఇష్టం లేని దాన్ని ఖుర్బానీ చేస్తున్నారో మరియు ఖుర్బానీ జంతువు యొక్క మాంసాన్ని తినడానికి ఎవరైతే ఇష్టపడడం లేదో, అంటే పెద్ద జంతువుల యొక్క మాంసాన్ని ఎవరైతే తినడానికి కనీసం ఇష్టపడడం లేదో, ఒక్కసారి ఈ ఆయతులను చదవండి. సూరతుల్ అన్ఆమ్ 6వ సూర 118, 119వ ఆయత్. కనుక అల్లా ఆదేశాలపై మీకు గనక విశ్వాసం ఉంటే అల్లా పేరు స్మరించబడినటువంటి జంతువు మాంసాన్ని తినండి. మీరేమో తినమంటున్నారు, అల్లాహతలా ఏమో తినమంటున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి అల్లాహతలా 119వ ఆయతులో, అల్లా పేరు ఉచ్చరించబడిన జంతువు మాంసాన్ని మీరు తినకపోవడానికి అసలు కారణం ఏమిటి? అల్లా మీ కొరకు నిషేధించిన జంతువుల వివరాలను ముందుగానే స్పష్టపరిచాడు కదా. అంటే ఎందుకని తినడం లేదు మీరు? ఇది హరామని తలుస్తున్నారా? ఏ జంతువులైతే మీకు హరామో అల్లాహతలా స్పష్టంగా ఇంతకుముందు చెప్పాడు కదా. అంటే పంది మాంసం కానీ, రక్తం కానీ, వేరితరుల పేరుతో ఇచ్చేటువంటి ఖుర్బానీ కానీ, జిబా కానీ, బలిదానాలు కానీ, తర్వాత చనిపోయినటువంటి జంతువులు, ఇవి మీకు తినడానికి హరాం. ఇంకా అల్లాహతలా ఏమంటున్నాడంటే, గత్యంతరం లేని పరిస్థితుల్లో అవి కూడా మీకోసం ధర్మసమ్మతం అవుతాయి. వాస్తవం ఏమిటంటే చాలామంది ఏ ప్రమాణము లేకుండానే తమ కోరికల ఆధారంగా జనులను అపమార్గం పట్టిస్తూ ఉంటారు. నిశ్చయంగా నియమాలను ఉల్లంఘించే వారిని నీ ప్రభు బాగా ఎరుగును. ఇప్పుడు చెప్పండి, ఎందుకని తినడం లేదు మీరు? ఎందుకని మీ ఇంటిలోనికి ఆ మాంసాన్ని వద్దంటున్నారు? మీకున్నటువంటి అజ్ఞానంతో, మీకున్నటువంటి కోరికల ఆధారంగా మీరు నడుచుకుంటున్నారు. కానీ అల్లాహతాలా యొక్క ఆజ్ఞల మీద మీరు ఇంకా పూర్తి విశ్వాసాన్ని తెలియదని అల్లాహతాలా ఖురాన్లో ఈ విధంగా చెప్తున్నాడు. కాబట్టి ఇకనైనా అటువంటి జంతువుల్ని వాటిలో మీరు భాగం ఇచ్చి ఖుర్బానీ ఇవ్వడంలో తప్పు లేదు, మీ ఖుర్బానీ అయిపోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ మాంసాన్ని కూడా మీరు తినడానికి ఇష్టపడడం లేదు, ఆ మాంసాన్ని మీరు ఇంట్లోనికి కూడా తీసుకొని రావడం లేదు అంటే మీరు దాన్ని హరాంగా తలుస్తున్నారు, నిషేధించబడిన దానిగా తలుస్తున్నారు. అల్లాహతాలా దాన్ని ప్రశ్నిస్తున్నాడు, మీరు ఎందుకని తినడం లేదు? అది హరాం కాదు కదా, ఎందుకని తినడం లేదు మీరు అని. కాబట్టి ఇప్పటికైనా అల్లాహతాలా ఏదైతే హలాలు చేశాడో వాటిని హలాలుగా భావించండి, ఏదైతే హరాము చేశాడో దానిని హరాముగా భావించండి. అంతేగాని మీ కోరికల ప్రకారం మీకు నచ్చినవి హలాలుగా, మీకు నచ్చనివి హరాముగా భావించకండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.